శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
గురుగారు, ఇప్పుడు CHANDra GRAHANAM దగ్గరలో వస్తుంది అని చెప్పేసి విన్నాము. గ్రహాలు కూడా మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏ రాసుల వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నామండి.
సరే, ఈ గ్రహణం అప్పుడు ఏ ఏ రాశుల వాళ్ళకి బాగుంది బాగలేదు అని మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ద్వితీయ స్థానం, నెక్స్ట్ వచ్చేసి చతుర్థ స్థానం. ఇప్పుడు జన్మస్థానము, చతుర్థ స్థానం అంటే సుఖస్థానము, తర్వాత అష్టమ స్థానం, తర్వాత ద్వాదశ స్థానం. ఇవి నాలుగు కూడా గ్రహణానికి నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తాయి, వీళ్ళకి ఇబ్బందులు కలిగిస్తుంది. ఈ గ్రహణం వల్ల వీళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు కుంభరాశి జన్మస్థానం అయితే వృశ్చిక రాశి నుంచి కౌంట్ చేసుకోవాలి. ఏ రాశి ఏ రాశిలో CHANDra GRAHANAM జరుగుతుందో మనం కౌంట్ చేసుకోవాలి మన రాశి నుంచి. ఇప్పుడు వృశ్చికం నుంచి నేను కౌంట్ చేస్తున్నాను. వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఎన్నో స్థానంలో అవుతుంది అంటే నాలుగవ స్థానంలో అవుతుంది. సో తమ రాశి నుంచి సుఖస్థానములో ఈ గ్రహణం జరుగుతుంది కాబట్టి సుఖ నష్టం జరుగుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే గృహత్యాగము, గృహ నష్టము, తర్వాత ఇబ్బందులు, అప్పుల పాలవ్వడము, తర్వాత తల్లిగారికి అనారోగ్యము జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వాహన గండాలు కూడా ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వారు కూడా ఈ గ్రహణ సమయంలో మంత్రజపము, పూజలు అవి చేసుకోవాలి. ఒకవేళ కనుక మీకు మంత్రజపం పూజలు చేసుకోగలిగితే చేసుకోండి. మేము ఖర్చు పెట్టుకోగలుగుతామండి, మేము టెంపుల్కి వచ్చి చేసుకుంటామని అంటే మా దేవస్థానంకి వచ్చి మీరు అక్కడ యాగం చేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి మీకు మీ ఆర్థికంగా మీరు ఉన్నారు, మీరు పదకొండు వేల వరకు మేము పెట్టుకోగలుగుతా ఉంటే అక్కడ నుంచి కూడా మీరు రావచ్చు. మాది పదకొండు, పద్దెనిమిది, ముప్పై ఐదు మూడు మూడు ప్యాకేజీలు ఉంటాయి. ఏదైనా సరే వచ్చి చేసుకోండి. లేనటువంటి వాళ్ళు ఇంట్లోనే కూర్చొని జపం చేసుకోండి. ఇప్పుడు డబ్బులు లేవనే కాదు, కొంతమంది బిజీ ఉంటారు. బిజీ ఉన్నటువంటి వాళ్ళు కూడా అంటే వాళ్ళకి ఎటు వెళ్ళలేకపోతారు, వ్యాపారాలు ఉంటాయి. ఇప్పుడు దీపావళి వస్తుంది కదా, వాళ్ళకి వ్యాపారాలు ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఉండే చేసుకుంటాము అంటే కూడా ఇంట్లో ఉండే చేసుకోండి. నారాయణ జపము, శివ జపం చేసుకోండి. ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం, అష్టాక్షరి మంత్రం జపం చేసుకోండి. వృశ్చిక రాశి వారికి ఈ అనర్థాలు ఉన్నాయి. ఈ వీళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఓకే.